ఉన్నాం అనేటువంటి విషయం మర్చిపోయి ఎవరు కావాల్సిన వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందుకనే వాస్తవ పరిస్థితులు ఇస్తూ ఉన్నాం. C M P D I, Central Mine Planning and Design Institute, subsidiary of Coal India Limited and the Ministry of Coal India. ఈ సింగరేణి వాళ్ళు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలవటానికి టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి మాకు పంపించండి అని ఆ కోల్ ఇండియా సంబంధించిన కంపెనీకి పంపించారు. టెండర్ డాక్యుమెంట్ని మేము టెండర్ ఎట్లా పిలవాలో మీరు మాకు తయారు చేసి పంపించండి అని రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు భట్టి విక్రమార్క లేడు, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా కూడా లేడు, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ప్లస్ ఇది సింగరేణికి సంబంధించి కాదు, Coal India, Government of India public sector undertaking వాళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు. ఈ కాగితం కూడా మీ అందరికి ఇస్తాను నేను. రెండు వేల పద్దెనిమిది దీంట్లో ఎంత స్పష్టంగా మెన్షన్ చేశారంటే సైట్ విజిట్ చదివి, site visit is mandatory and the bidders are required to upload a certificate issued by the in-charge officer of site stating that the firm had visited the site. ఎవరు పెట్టారండి ఈ కండిషను? కోల్ ఇండియా నుంచి సింగరేణి కాలరీస్కి మీరు ఈ టెండర్ డాక్యుమెంట్లో దీన్ని పొందుపరచండి అని పంపించారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో Singareni collieries. Same Central Mine Planning and Design Institute September two thousand twenty one. ఇది మళ్ళీ ఆషామాషి కంపెనీ కూడా కాదు, Government of India, Ministry of Coal, a mini Ratna company. వీళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి సింగరేణికి పంపించారు. Two thousand twenty one site visit. Site visit is mandatory and the bidders are requested to upload certificate issued by the in-charge officer site stating that the firm had visited the site. వాళ్ళు దాన్ని వేసుకొని సింగరేణి కాలరీస్ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్లో టెండర్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు. టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ చేశారు tender document. Singareni government of India ఇచ్చిన బిడ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తే అదే డాక్యుమెంట్ని వాళ్ళు పిలిచారు టూ థౌజండ్ ఎయిటీన్. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో పిలిచారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవరున్నారండి? కాంగ్రెస్ government లేడు, భట్టి విక్రమార్క డిప్యూటీ చీఫ్ minister గా లేడు.
ఇదే సింగరేణి అప్పుడు కూడా పిలిచింది. ఇదే కోల్ ఇండియా, కోల్ ఇండియా మాత్రం అప్పుడు కూడా అదే ఇ- ఇప్పుడున్న గవర్నమెంటే ఉంది. సరే, ఇది two thousand twenty one. This is also Central Mine Planning and Design Institute, August twenty three, Bhubaneswar. వీళ్ళు కూడా సైట్ విజిట్ కంపల్సరీ ఉండాలని ఆ టెండర్ డాక్యుమెంట్లో పెట్టేసి, is a bidder at the bidder's own responsibility, cost and risk, is advised to visit and examine the site of works and its surroundings, approach road, soil condition, inspection report, existing works, if any, connected to the tender work, drawings connected to the work, if as available, and obtain all information that may be necessary for preparing the bid and enter into a contract for execution of the works. The cost of visiting the site shall be at the bidder's own expenses. అండి అని పెడుతూ దాని కింద site visit is a mandatory and the bidders are requested to upload a certificate issued by the in-charge officer of site stating that the firm had visited this site. Clear అండి? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎవరు ఉన్నారండి? ఇదే సింగరేణి. నేను లేను కదా అప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కదా. సరే, ఓన్లీ సింగరేణికి సంబంధించి నేను ఆ మూడు అంశాలు మీకు చూపించాను. సరే, ఆ సింగరేణి కోల్ ఇండియా వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం వాళ్ళు మొన్న పిలిచిన దాంట్లో కూడా ఈ కండిషన్ పెట్టుకున్నారు. ఈ కండిషన్ ఎందుకు పెట్టారో మీకు అర్థమైపోయింది. పోనీ సింగరేణి ఒక్క దాంట్లోనే ఉంది, ఇంకెక్కడ దేశంలో ఎక్కడా లేదు. ఈ భట్టి విక్రమార్క వచ్చిన తర్వాతనే ఇది రాసిండు, పలానా ఆయనకి ఇవ్వటం కోసమే అని ఆయన లోపల కూర్చొని మొత్తం వండి వాసుకొని రాసిండు. సరే, మరి ఎన్ఎండిసి, ఎన్ఎండిసి భారతదేశంలోనేగా, government ఆఫ్ ఇండియాదే కదా. N M D C fifteen five two thousand twenty one, bidder to submit site visit certificate, bidder to upload the scanned copy of the site visit certificate. The bidder shall visit the site and acquaint themselves with the prevailing local conditions before submitting their bid. Confirm in the letter of undertaking I T T that the bidder has visited the site. Bidder shall note that site visit and site visit certificate is mandatory. Fine అండి. ఇది ఇది ఎన్ఎండిసి. ఈ కాగితాలన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను.
N M D C two thousand twenty one అంటే నేను అన్నీ ఉన్నాయి, కొన్ని శాంపిల్కి పట్టుకొని వచ్చాను, ఇంకా చాలా ఉన్నాయి మీకు అన్ని. Design and engineering supply of installation plant and equipment on turnkey basis, Mecon Limited, Ranchi, A N M D C Limited. ఇది కూడా government ఆఫ్ ఇండియా, బహుశా ఎన్ఎండిసి మినిస్ట్రీ ఆఫ్ దేని కిందకి వస్తుంది? ఫైట్, అర్థమైంది. దీంట్లో కూడా it's clear, చదివి వినిపిస్తుంది. The bidder shall visit the site and acquaint themselves of the prevailing local condition before submitting their bid and confirm in the letter of undertaking annexure that the bidder has visited the site. Bidder shall note that site visit and visit certificate is mandatory. Fine. Rights, railways సంబంధించి government ఆఫ్ ఇండియా, ఇది కూడా అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థే కదండి. Railway electrification of twenty five K V O H U works signalling and division South Western Railway, Karnataka, India. Agency bidder shall visit the site and submit a certificate to this effect as a proof of visiting the site. Railway సంబంధించి. Hindustan Coppers Limited. Hindustan Copper Limited, bidder has to visit the site before participating in tender and collect the required information for tendering purpose. Also, bidder has to furnish a letter from H C L M C P. Also, bidder has to furnish a letter from H C L, Hindustan Copper Limited, M C P official of site visit in the tender. ఏంటండి ఇది? Hindustan Copper Limited technical specification. This is also Government of India. ఇంకొకటి, Gujarat Industries Power Corporation Limited, G I P C L, Gujarat Industries Power Company Limited. The contractor site visit అని ఉంది, హెడ్డింగ్ కూడా నేను హైలైట్ చేశాను. The contractor should give a declaration of site visit as per the format provided in form G of the tender document two bid system. Tender డాక్యుమెంట్లో వాళ్ళు ఒక ఫార్మెట్ కూడా ఇచ్చారు. ఆ ఫార్మెట్లో ఏమనుంది? సిగ్నేచర్ ఆఫ్ the firm, అంటే ఎవరైతే